అహం బ్రహ్మాస్మి అంటే అర్థమేమిటి? బ్రహ్మ అంటే పరమాత్మ అని అర్థం. కృష్ణుడిని మనం కృష్ణ పరమాత్మ అంటాము. పరమాత్మ మనల్ని జీవుల్ని సకల బ్రహ్మాండాలను చేసినవారు, జీవుల్ని పుట్టించేవాడు, రక్షించేవాడు, శిక్షించేవాడు మరియు గిట్టించేవాడు. సకలం పరమాత్మ చేస్తారు. మనలో ఉంటూ ఆ కర్మలన్నీ చేస్తుంటారు. రాము అనే వ్యక్తి పరుగుపందెం అనే ఆటల పోటీలో పార్టిసిపేట్ చేశాడు. దానికి తగ్గ సాధన చేశాడు. చివరికి పరుగుపందెంలో ఫస్ట్ వచ్చాడు. అతన్ని అందరూ మెచ్చుకున్నారు, పొగిడారు. అతనిలో నేను గెలిచాను అనే భావన సంతోషం కలిగించింది. దాన్నే అహం అహంకారం అంటారు. కాని ఇక్కడ గెలిచింది శరీరం కాదు, లోన ఉన్న పరమాత్మ. పరమాత్మ గెలిచింది. అందరూ అంటారు నీవు గెలిచావు అని. నీవు అంటే నీ శరీరం మరియు నీలో ఉన్న పరమాత్మ అని అర్థం. ఎలానో రాముకి నేను గెలిచాను అనే ఫీలింగ్ వచ్చింది. ఆ ఫీలింగే అహం అంటే. ఓడిపోయిన వాడిలోనూ అహం దెబ్బతిని బాధపడతాడు. అక్కడ ఓడింది దేహం కాదు, పరమాత్మే. పరమాత్మ ఓటమి పొందిన వాడిలోనూ గెలిచిన వాడిలోనూ అహం అనే ఫీలింగ్లో ఉన్నాడు. ఆ ఫీలింగే బ్రహ్మ. అందుకే జీవులందరిలో నేను అనే అహంకారపు ఫీలింగే బ్రహ్మ. అందుకే అహం బ్రహ్మాస్మి అంటారు. అందుకే కొంతమంది తెలివైన వారు విజయం పొందినప్పుడు అంతా ఆ పరమాత్మ దయ అంటారు. అంటే అర్థం పరమాత్మ నాలో ఉండి విజయం పొందాడు. ఆ బ్రహ్మ ఒక శరీరం దానికి పేరు పెట్టుకుని విజయం పొందారు అని అర్థం. శరీరంలో ఉంటూ దుఃఖించువాడు, సంతోషించువాడు, కష్టాలు అనుభవించువాడు, కర్మలను చేయువాడు అన్నీ పరమాత్మే. అంతా ఆ భగవంతుడి లీల అంటే అర్థం అదే. కొట్టించుకునేవాడిలో కొట్టించుకునేవాడిలోనూ ఆ కొట్టేవాడిలోనూ ఆ ఇద్దరిలో ఉన్నది పరమాత్మే. మధ్యలో శరీరాలు గాయపడతాయి అంతే.
ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.